This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number seventy four. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. యశ్వంత్ లోపలికి వెళ్ళబోయి తను అక్కడే ఆగిపోయిందని గమనించి వెనక్కి తిరిగి, ఏమైంది సంజు అని అడిగాడు. ఆహా, ఏమీ లేదు అని అంది మనసులో భయపడుతూనే. తన భయాన్ని యశ్వంత్ అర్థం చేసుకుని దగ్గరికొచ్చి తన భుజం చుట్టూ చేవేసి, నీకు తోడుగా నేనున్నాను, నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఇంట్లో నాకు ఎంత హక్కు ఉందో నాతో పాటు సమానంగా నీకు అంతే హక్కు ఉంది అని అన్నాడు. ఆ మాటల్ని ఆశ్చర్యంగా వింటుంది. నీ ఆశ్చర్యాన్ని వదిలేసి ఇంకేమీ ఆలోచించకుండా ముందు పద అని చెప్పి తనని తీసుకొని లోపలికి వెళ్తున్నాడు. పూర్ణ లివింగ్ రూమ్లో కూర్చొని ఇంట్లో జరుగుతున్న సంఘటనలకు ఆలోచిస్తూ ఉండగా యశ్వంత్ తనని తీసుకొని లోపలికి వచ్చాడు. తన భుజం మీద చేయి వేసి అలా వెంట పెట్టుకొని రావడం చూసి పూర్ణ కళ్ళు ఎర్రగా మారిపోయాయి. పూర్ణాన్ని చూడగానే సంజులో ఇంకాస్త భయం పెరుగుతూ యశ్వంత్కి కొంచెం దూరం జరిగింది. యశ్వంత్ అది గమనించి, నీకు ఆల్రెడీ చెప్పాను సంజు, నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. ఈ ఇంట్లో నాకెంత హక్కు ఉందో నీకు అంతే హక్కు ఉంది. ఈ వర్డ్స్ గుర్తు పెట్టుకోవాల్సిన వాళ్ళు గుర్తు పెట్టుకుంటే మంచిది అని తల్లివైపు సైడ్గా చూస్తూ చెప్పి తన చేయి పట్టుకొని పైకి వెళ్తున్నాడు. ఏంటి వీడు అనేది? ఈ ఇంట్లో వీడితో పాటు తనకు కూడా సమాన హక్కులు ఉన్నాయా? అలా ఎలా సమాన హక్కులుంటాయి? తనేమైనా ఈ ఇంటి కోడలా సమాన హక్కులు ఉండటానికి అని తిట్టుకుంది పూర్ణ. యశ్వంత్ తన చేయి పట్టుకొని రూమ్లోకి తీసుకొచ్చి, ఎందుకు మా అమ్మని చూస్తే అలా భయపడుతున్నావు అని కాస్త సీరియస్గా అడిగాడు. భయపడకుండా ఎలా ఉంటాను? ఏమైనా నేను ఇక్కడికి రావడం కరెక్ట్ కాదు యశ్వంత్ అని అంది. Just shut up. నేను ఎక్కడ ఉంటే నువ్వు అక్కడే ఉండాలి కదా, రావటం కరెక్ట్ కాదంటావేంటి అని అడిగాడు. నీ మొండి వైఖరి నీకే కానీ యువతల వారి ఫీలింగ్స్ పట్టించుకో కదా. మీ అమ్మగారి స్థానంలో ఉండి ఆలోచిస్తే మీ అమ్మగారు నా మీద కోపం చూపించడంలో కూడా న్యాయం ఉంది అని అంది. ఆహా, అయితే తన ఎదురుగా వెళ్ళి కూర్చొని తీరిగ్గా తనతో తిట్లు తినిపో అన్నాడు వెటకారంగా. ఆ వెటకారపు మాటలకు సంజు కోపం తెచ్చుకుంటూ వెళ్ళి అక్కడున్న సోఫాలో కూర్చుంది.
యశ్వంత్ బెడ్ పక్కన ఉన్న ల్యాండ్ ఫోన్ నుంచి కిచెన్లకి ఫోన్ చేశాడు. కిచెన్లో ఉన్న మాలతి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంది. రెండు కాఫీ తీసుకురా మాలతి అన్నాడు. వెంటనే తీసుకుని వస్తాను సార్ అని చెప్పి మాలతి ఫోన్ పెట్టేసింది. సంజు కోపంగా ఉండటం చూసి యశ్వంత్ తన పక్కకు వచ్చి కూర్చొని, ఇప్పుడు నేను ఏమన్నానని అంత కోపంగా ఉన్నావు అంటూ తన చెంప మీద అనునయంగా చెయ్యి ఆనిచ్చాడు. నేనేమీ కోపంగా లేనులే అని అంది ఆ చేయి తీస్తూ. నిన్ను ఇంటికి తీసుకొచ్చి బాధ పెడుతున్నానని నాకు కూడా అర్థమవుతుంది సంజు. నాకు మా అమ్మ మీద ఎంత కోపం ఉన్నా మనసులో ఓ మూలన చిన్న ఇష్టం కూడా ఉంది. అందుకే తన ఆరోగ్యం పాడైందని ఫోన్ వచ్చినప్పుడు నేను పడ్డ భయం నాకు మాత్రమే తెలుసు. నాకు మా అమ్మ అంటే కోపం ఉండొచ్చు, కానీ మా అమ్మకి నేనంటే ప్రాణం. నన్ను మిస్ చేసుకోవడం వల్ల అమ్మ తన ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటుందని డాక్టర్లు చెప్పగానే ఇక నేను తనకు దూరంగా ఉండకూడదు అనుకున్నాను. అలా అని చెప్పి నిన్ను దూరం చేసుకోలేను కదా. మళ్ళీ చెప్తున్నాను, ఇక్కడ నాతో పాటు సమానంగా నీకు కూడా సర్వ హక్కులు ఉన్నాయి. నువ్వు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదు. నిన్ను ఎవరైనా ఏమైనా అంటే నువ్వు మౌనంగా భరించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఎదురు తిరిగి వాళ్ళకి తగిన సమాధానం చెప్పు, నేను ఏమి అనుకోను అన్నాడు. సంజు ఆ మాటలు మౌనంగా వింటూ ఉంటే, కాఫీ బాబుగారు అని మాలతి డోర్ దగ్గరికి వచ్చి నిలబడింది. రా మాలతి అన్నాడు యశ్వంత్. మాలతి దగ్గరికి రాగానే యశ్వంత్ ట్రేలో నుంచి కప్పు తీసుకుని సంజుకి అందించి అతను కూడా ఇంకొక కప్పు తీసుకుని, రాత్రికి డిన్నర్ డిషెస్ చెప్తాను, నేను చెప్పినవి చెయ్యి. పాలకూర పప్పు, పన్నీర్ కుర్మా, మష్రూమ్ పలావ్, రోటీ విత్ ఆలూ కర్రీ అని కొన్ని లిస్ట్ చెప్పాడు. అలాగే సార్, తప్పకుండా చేస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది. యశ్వంత్ కాఫీ సిప్ చేయబోయి ఏదో అనుమానంతో తన వైపు చూశాడు. సంజు గుడ్లు వెళ్ళబెట్టి యశ్వంత్ వైపు చూస్తుంటుంది. ఏంటి అలా చూస్తున్నావు అని అడిగాడు. ఇప్పుడు నువ్వు చెప్పిన లిస్టులో ప్రతిదీ నాకు ఇష్టమైన డిష్ అని అంది. అందుకే చెప్పాను అన్నాడు. అంటే నేను ఇష్టంగా ఏది తింటున్నానో కూడా నువ్వు ఇన్ని రోజులు గమనిస్తూనే వచ్చావా అని అడిగింది. తన మాటలకి యశ్వంత్ చిన్న నవ్వు నవ్వి, కాఫీ చల్లారిపోతుంది, ముందు తాగు అన్నాడు. యశ్వంత్ తనని ఇంతగా అన్నీ కనిపెట్టడం సంజుకి ఆశ్చర్యంగా అనిపిస్తూనే కాఫీ తాగుతుంది.
పూర్ణ రూమ్లో కూర్చొని ఉదయం యశ్వంత్ తనకి మందిరం కట్టించడం, ఇంట్లో నాతో పాటు తనకి సమానంగా సర్వ హక్కులు ఉన్నాయని చెప్పడం గుర్తు తెచ్చుకొని, అసలు ఆ అమ్మాయిని వాడు ఏ దృష్టితో చూస్తున్నాడు అని కోపంగా తిట్టుకుంటూ ఉండగా షీలా దగ్గర నుంచి ఫోన్ కాల్ వస్తుంటుంది. పూర్ణ లిఫ్ట్ చేసి హలో అని అంది. ఈరోజు ఏంటి ఆంటీ విశేషాలు? ఆ సంజు యశ్వంత్తో ఇంట్లోనే ఉంటుంది కదా అని అడిగింది. యశ్వంత్తో వచ్చినప్పుడు ఉండకుండా ఇంకా ఎలా ఉంటుంది? అసలు ఈరోజు ఏం జరిగిందో తెలుసా అని తన కోసం మందిరం కట్టించడం షీలాకి చెప్తుంటే షీలాకి మైండ్ బ్లాంక్ అవుతూ, ఓ గాడ్, యశ్వంత్ ఏంటి ఆంటీ తనకు అంతగా కనెక్ట్ అయిపోయాడు అని అడిగింది. నా కొడుకు ఆ అమ్మాయి గురించి చేస్తున్న ప్రతి సపోర్టు నాకు మింగుడు పట్టం లేదు షీలా. నా కొడుకుని కాదని ఆ సంజుని ఇంటి నుంచి బయటికి పంపించలేను. తెగించి ఆ సంజుని బయటికి పంపిద్దామంటే ఖచ్చితంగా యశ్వంత్ మళ్ళీ నా మొహం చూడడు. ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదు అని అంది. చేసేది ఏముందంటే యశ్వంత్ తన మోజు తీరా తనతో గడిపి ఆ తర్వాత తనని ఎంగిలి విస్తరాకులాగా పక్కకి పడేస్తాడు. అప్పటి వరకు మనం వెయిట్ చేద్దాం అంది షీల. చూడబోతుంటే అలా జరిగే సిచ్యువేషన్స్ ఏమీ లేవు షీలా. ఈ ఇంట్లో వాడితో పాటు తనకి సర్వ హక్కులు ఉన్నాయంటే ఏ ఉద్దేశంతో అన్నాడో అర్థం కాక నా తల పోటు పుడుతుంది అని అంది పూర్ణ. పైకి నేను మీకు అలా చెప్తున్నాను కానీ ఆ రోజు యశ్వంత్ తనని ఏదో మాట అన్నానని నా గొంతు పట్టుకున్నప్పుడే ఆ సంజుతో మీ అబ్బాయి ఎంతగా కనెక్ట్ అయిపోయాడో నాకు తెలిసిందాంటీ అని మనసులో అనుకుంది. చూడు షీలా, నువ్వు నేను ఇంట్లో మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. తీరిగ్గా బయట కలిసి మాట్లాడుకుందాంలే, ఇక ఉంటాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది. షీలా ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ, అసలు తను ఎలా ఉంటుంది, యశ్వంత్ ఎందుకు తన మీద అంత ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు, అసలు తను ఎలా ఉంటుందో చూడాలి. యశ్వంత్ వైపు నుంచి నరుక్కొని రావటం కష్టమైతే ఆ సంజు వైపు నుంచి నరుక్కొని రావటానికి చూడాలి అని అనుకుంది. అదే సమయంలో చెన్నైలో రాకేష్ ఫోన్లో సంజన ఫోటో చూస్తూ, ఆ రోజు నేను మీ ఇంటికి వచ్చినప్పుడు మా బాస్ అంత సడన్గా నన్ను ఎందుకు రమ్మన్నాడో, అసలు ఆ క్యాబ్ మీ ఇంటికి ఎలా వచ్చిందో ఎంత ఆలోచించినా తెలియడం లేదు. మా బాస్ వైపు నుంచి కూడా ప్రయత్నం చేసినా ఉపయోగం లేదు. కానీ అక్కడ ఏదో జరుగుతుంది సంజన, అది ఎలా తెలుసుకోవాలో తెలియడం లేదు. కానీ ఈసారి మీ ఇంటికి వచ్చాను అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తిగా తెలుసుకొని తీరతాను అని అనుకున్నాడు. మరోపక్క జగదాంబ కూడా సంజన విషయంలో అనుమానపడుతూ, రాకేష్కి సంజనకి పెళ్ళైతే పూర్ణ దగ్గర నుంచి ఎక్కువ మొత్తంలో డబ్బు గుంజాలని చూస్తున్నాను. కానీ ఎప్పటికప్పుడు వీళ్ళ పెళ్ళి వెనుక పడుతూనే ఉంది. అష్టైశ్వర్యాలు తీసుకొచ్చే సంజనని త్వరగా నా ఇంటికి కోడలుగా తెచ్చుకోవాలి అనే ఆలోచనలో ఉంటుంది. నైట్ తొమ్మిది అవుతుండగా యశ్వంత్ ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేద్దాం పద సంజు అన్నాడు. అందరితో కలిసి నేను తినలేను యశ్వంత్, నేను తర్వాత తింటాను, నువ్వెళ్ళు అని అంది. అదే వద్దని చెప్పాను, ఎవరి కోసమో నువ్వు ఇక్కడ రాజీ పడాల్సిన అవసరం లేదు, ముందు పదా అంటూ తన చేపట్టుకొని కిందికి తీసుకువెళ్ళాడు. అప్పటికే ఆదిత్య, దివ్య, పూర్ణ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉన్నారు. ఎప్పుడూ లేని ఈ కొత్త డిషెస్ ఏంటి? పన్నీర్ కుర్మా మన ఇంట్లో ఎప్పుడూ చేయం కదా అంది పూర్ణ వడ్డిస్తున్న మాలతితో. మాలతి కంటే ముందే యశ్వంత్ సంజు చేపట్టుకొని అక్కడికొచ్చి, ఆ డిషెస్ అన్నీ సంజుకి ఇష్టం, అందుకే చేయమన్నాను అన్నాడు. అది వినగానే ముగ్గురి మొహాలో ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి. సంజు కూడా అది గమనిస్తుంది. సంజుని తీసుకుని వచ్చి కూర్చోబెట్టి యశ్వంత్ కూడా తన పక్కన కూర్చొని, సంజు డిష్ ఐటమ్స్ చాలా టేస్ట్ ఉంటాయి అండ్ హెల్తీగా కూడా ఉంటాయి, మీరు కూడా అవి టేస్ట్ చేయండి ఆదిత్య అండ్ దివ్య అని చెప్పాడు. టేస్ట్ చేయము అని చెప్పే ధైర్యం లేక సరే అన్నట్టుగా ఇద్దరు తల ఊపారు. మాలతి అందరికీ భోజనాలు వడ్డిస్తూ ఉంది. నాకు చపాతీ తప్ప రైస్ ఏమీ వద్దులే, నేను తినేది నాకు పెట్టు, కొత్త డిషెస్ నాకొద్దు అని అంది పూర్ణ మొండి వైఖరితో. ఏం చేయాలి అన్నట్టుగా మాలతి యశ్వంత్ వైపు చూసింది.
పూర్ణమ్మ గారు ఏం అడిగారో అవి వడ్డించు, కానీ ఆదిత్యకి దివ్యకి మాత్రం నేను చెప్పిన డిషెస్ సర్వ్ చేయి అన్నాడు. అలాగే సార్ అని యశ్వంత్ చెప్పినట్టుగా చేసింది. అవి తినడం వాళ్ళకి ఇష్టం లేకపోయినా కలిపి నోట్లో పెట్టుకున్నారు. కొత్త టేస్ట్ అనిపించేసరికి తర్వాత ఇష్టంగా తింటున్నారు. వాళ్ళు ఇష్టంగా తినడం మౌనంగా ఉండిపోయిన సంజు గమనించకుండా భోజనం చేస్తుంది. కానీ యశ్వంత్ మాత్రం గమనిస్తూనే, జాబ్ ఎలా ఉంది ఆదిత్య అని అడిగాడు. బాగుందా అన్నయ్య, బట్ అక్కడ ఆ స్వాతి అనే దెయ్యం టార్చర్ భరించలేకపోతున్నాను అన్నాడు. చెల్లెల గురించి అలా విన్న సంజుకి ఒక్కసారిగా పొల మారుతుంటుంది. చెల్లెల్ని దెయ్యమని తిట్టేసరికి తనకు అలా పొల మారిందని యశ్వంత్ గ్రహించి తన తల సర్దుతూ, చిన్నగా సంజు అని ఈ నీళ్లు తాగు అంటూ తన నోటికి వాటర్ అందించాడు. ఆదిత్య దివ్య అది వింతగా చూస్తుంటే పూర్ణ ఉడికిపోతూ, వీడు దాని మీద చూపించే ప్రేమని చూడలేక చస్తున్నాను అని తిట్టుకుంది. అందరి ముందు యశ్వంత్ తనకి వాటర్ తాగించడం తనకి ఇబ్బందిగా అనిపించేసరికి నేను తాగుతాను అని వాటర్ గ్లాస్ తీసుకొని వాటర్ తాగి అక్కడ పెట్టింది. అయినా నువ్వేంటి ఆదిత్య అలా ఎవరిని పడితే అలా దెయ్యం అని తిట్టడమేనా? నువ్వు అలా తిట్టేసరికి తనకి అలా పొలమారింది అన్నాడు యశ్వంత్ ఆదిత్య మీద సీరియస్ అవుతూ. నేను ఆ స్వాతిని తిడితే తనకు పొలమారటం ఏంటన్నయ్యా? స్వాతికి తనకి ఏంటి సంబంధం అని అడిగాడు ఆదిత్య ఆశ్చర్యపోతూ. అది విని సంజు కంగారు పడుతూ యశ్వంత్ వైపు చూస్తుంటే తొందరలో అలా అన్నందుకు యశ్వంత్ తడబడుతూ, అంటే సడన్గా నువ్వు ఒక అమ్మాయిని పట్టుకొని దెయ్యమని తిట్టేసరికి తనకి అలా పొలమారిందిలే, ఆ ఉద్దేశంతో అన్నాను అన్నాడు. ఓ అలాగా అని ఆదిత్య తన వైపు ఇష్టం లేనట్టుగా చూస్తూనే భోజనం చేస్తున్నాడు. దివ్యకి చిన్న అనుమానం కలిగి, అన్నట్టు ఆదిత్య నువ్వు ఏ అమ్మాయిని అలా తిట్టావు కదా, ఆ స్వాతి అనే అమ్మాయిని దెయ్యం అని తిట్టావంటే ఏంటి కారణం? ఇన్నర్లో ఏమైనా తన మీద లవ్ బెల్ మోగుతున్నాయా అని అడిగింది నవ్వుతూ. దెబ్బకి ఈసారి ఆదిత్యకి పొలమారుతుంటుంది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఆదిత్య సమాధానం ఏంటి? అది విన్న సంజు, పూర్ణ, యశ్వంత్ రెస్పాన్స్ ఏంటి? పూర్ణ, షీలా, రాకేష్ వైపు నుంచి సంజుకి ప్రాబ్లమ్స్ పొంచి ఉన్నాయా? కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.